నమస్కారం అండి. ఇప్పుడు నేను పాడబోయే పాట మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఈ పాట మా అమ్మగారి పాటల పుస్తకం నుంచి సేకరించాను. చాలా బాగుంటుంది గౌరీ దేవి పాట, వినండి.
తలుపు తీ గౌరీదేవి భక్తులము వచ్చితివి, భక్తి చే పూజించ కొరకు వచ్చి వాకిట నిలచుంటిమి. తలుపు తీ గౌరీదేవి భక్తులము వచ్చితిమి, భక్తి చే పూజింప కొరకు వచ్చి వాకిట నిలచుంటిమి. పసుపు కుంకుమ వన్నే పుష్పము మీ నగరికే తెచ్చితిమి, ఆరాగించి అభయమిచ్చి ఐదవతనము దయచేయుమా. తలుపు తీ గౌరీదేవి భక్తులము వచ్చితిమి, భక్తి చే పూజింప కొరకు వచ్చి వాకిట నిలచుంటిమి. ధూపదీప నైవేద్యము మీ నగరికే తెచ్చితిమి, ఆరాగించి అభయమిచ్చి ఐదవతనము దయచేయుమా. తలుపు తీ గౌరీదేవి భక్తులము వచ్చితిమి, భక్తి చే పూజింప కొరకు వచ్చి వాకిట నిలచుంటిమి. కాయ చక్కెర కదళి ఫలము మీ నగరికే తెచ్చితిమి, ఆరాగించి అభయమిచ్చి ఐదవతనము దయచేయుమా. తలుపు తీ గౌరీదేవి భక్తులము వచ్చితిమి, భక్తి చే పూజింప కొరకు వచ్చి వాకిట నిలచుంటిమి. ఆకు వక్క జాజి పాత్రి మీ నగరికే తెచ్చితిమి, ఆరాగించి అభయమిచ్చి ఐదవతనము దయచేయుమా. తలుపు తీ గౌరీదేవి భక్తులము వచ్చితిమి, భక్తి చే పూజింప కొరకు వచ్చి వాకిట నిలచుంటిమి.
అంటే ఈ పాట యొక్క అర్థం ఏంటంటే, మనం గౌరీదేవి యొక్క నగరుకు అంటే ఆమె ఊరి దగ్గరికే వెళ్ళి ఆమెకు మనం మన చేతనైనంతగా పత్రి, పుష్పము, అక్షంతలు, పసుపు, కుంకుమ, పళ్ళు, కాయ, చక్కెర అన్నీ తీసుకొని మీ ఊరికి వచ్చామమ్మా, అవన్నీ తీసుకొని ఆరగించి మాకు మంచి ఐదవతనం ఇవ్వు అని అర్థమండి. చాలా బాగుంటుంది సాంగు.